మద్యం పాలసీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో, ఒక రకంగా ఆయన నవరత్నాల్లో పెట్టిన హామీ మద్యపాన నిషేధం అదైతే పూర్తిగా అమలు కాలేదు. కానీ ఆయన విధానం, ఆయన పాలసీ అయితే మార్చుకోలేదు. ఆయన ఎన్నికలకు ముందు, పోలింగ్కి ముందు ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా మద్యం పాలసీకి సంబంధించి ఆయన చాలా స్పష్టమైన నిర్ణయాన్ని అయితే ప్రకటించారు. ఎక్కడా తగ్గలేదు, తన నిర్ణయం మార్చుకోలేదు. ఎందుకంటే ఆయనకు మద్యం అలవాటు లేదు కాబట్టి రాష్ట్రం అంతా కూడా మద్యరహితంగానే ఉండాలి, ఎవరు మద్యం తాగకూడదు, తన ఆలోచన అది, ఆ పాలసీ అదే. కాకపోతే పూర్తి స్థాయిలో అమలు కాలేదు. మళ్ళీ అధికారంలోకి వస్తే ఏంటి పరిస్థితి అంటే ఆ పాలసీ అయితే అలాగే కంటిన్యూ చేస్తాము అనేది. ఎందుకంటే ఆయన చెప్తున్నది ఒకటి, చెప్పింది ఒకటి. కొత్తగా డిస్టిలరీలు ఆయన వచ్చిన తర్వాత అయితే ఇవ్వలేదు ఏమీ కూడా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలోనే ముందు ఆయన ఇచ్చిన వాగ్దానం ఏదైతే ఉందో మద్యం పాలసీకి సంబంధించి దాని మీదే కట్టుబడి ఉంటాను అనేది అలా చెప్పారు. కాబట్టి మందుబాబుల ఓట్లన్నీ కూటమికి వెళ్ళిపోయినాయా అనేది ఒక లెక్క వేసుకుంటున్నారు. అలాగే ఇప్పుడు లేదు, ఆయన అదే విధానం మీద కట్టుబడి ఉన్నారు కాబట్టి మందుబాబుల ఓట్లతో ఆయన పీఠం కదిలించలేరు అనేది కూడా కొంతమంది చెబుతున్నమాట. ఎందుకంటే గతంలో చూసుకుంటే కనుక ఆయన చెబుతున్న లెక్క రాష్ట్రంలో మొత్తం ఇరవై డిస్టిలరీలు ఉంటే పద్నాలుగు డిస్టిలరీలకు అనుమతి ఇచ్చారంట Chandrababu గారు అప్పట్లో. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈయన ఒక్క డిస్టిలరీలకు కానీ ఒక్క బ్రావరీకి కానీ అసలు ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదు, మేము ఇచ్చిన మాట మీదే కట్టుబడి ఉన్నాము అనేది ఒక లెక్క అయితే తేల్చి చెప్పేశారు. ఇప్పుడు ఆ మాటలను మళ్ళీ వైరల్ చేస్తున్నారు వైసీపీ. అంటే మద్యం పాలసీ మీద చాలా కరెక్ట్గా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది. అప్పుడు ఏ నిర్ణయం అయితే తీసుకున్నారు అదే తీసుకున్నారని, మరి అది ఎంతవరకు ఈయన గెలుపుని డిసైడ్ చేస్తుంది అనేది కూడా ఇక్కడ కీలక పాయింట్.